నమస్తే. భారతీయ జనతా పార్టీ సో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని సో 25 12 రోజుల పాటు సో అంటే ఏప్రిల్ 13వ తారీఖు నుంచి 25 తారీఖు వరకు సో కంప్లీట్గా దేశవ్యాప్తంగా కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసి సో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కమిటీలో మెంబర్గా chikoti praveen గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సో చెప్పండి అన్న, ఏం సెలబ్రేషన్ చేయబోతున్నారు అంబేద్కర్ జయంతికి సంబంధించి, ఏమేమి జరుగుతుంది?
అంబేద్కర్ జయంతి ఉత్సవాలని భారతదేశంలో ఫస్ట్ టైం ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం బీజేపీ ఆధ్వర్యంలో 13 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతున్నాయి. అంటే 13 తారీఖు 14 తారీఖు అంబేద్కర్ జయంతి, 13 నుంచే మేము ఉత్సవాలు స్టార్ట్ చేసినాం. అంటే ఎట్లా, అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, సెంట్రల్ నుంచి కూడా వచ్చే నాయకులు పాల్గొని ఫస్ట్ అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేస్తారు. ఇప్పుడు ఈ కొడుకులు ఎట్లుంటుంది తెలుసా, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ కొడుకులు వీళ్ళు ఏం చేస్తారు, వచ్చి అంబేద్కర్ 14 తారీఖు ఆ విగ్రహం ఎట్లుందని చూడరు, దండలు వేస్తారు, మీడియా గురించి ప్రజల గురించి ఫోటోలు తీసుకుంటారు, కథం. మేము అట్లా కాదు, శ్రద్ధతోటి ఫస్ట్ విగ్రహాలు శుభ్రం చేసి, మొత్తం వాటర్ తోటి విగ్రహాలు శుభ్రం చేసి ఆడ ఘన నివాళి అర్పిస్తూ ఒక బైక్ ర్యాలీగా ఆయన చేసిన సేవలు ప్లకార్డుల రూపంలో ఒక 500 మంది తోటి బైక్ ర్యాలీ లేదా పాదయాత్రగా వెళ్తూ ప్రజలకు వివరిస్తూ మరి ఘన నివాళి. 14 తారీఖు మళ్ళీ ఆయనకు పూలమాల వేసి దండం పెట్టుకొని అక్కడ రాజ్యాంగ పీఠికను చదివిస్తున్నాం. చిన్న పిల్లలతోటి, మేధావులతోటి, కవులతోటి, అడ్వకేట్లతోటి, డాక్టర్లతోటి, అంటే అందరూ, మళ్ళీ ఎస్సీ ఎస్టీ పెద్ద మనుషులు వాళ్ళతోటి, మోర్చా నాయకులతోటి, మా కార్యకర్తలు, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర నాయకులు, నేషనల్ లెవెల్ లీడర్స్ అందరు కలిసి ఈ 13 రోజుల పాటు కార్యక్రమం, సభలు జరుగుతాయి, మళ్ళీ స్కూల్ విజిట్స్ ఉంటాయి, పిల్లలకి ఆయన చేసిన చరిత్ర చెప్తాం. ఒకరోజు చేసి దండేసి దండం పెట్టుడు కాదు, ఆయన గొప్పతనాన్ని ప్రజలకి అంటే మనుషులలో దూర్చాల్సిన ప్రయత్నం. గొప్ప విషయాలు ఆయన చేసినాయి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని అవమానాలు చేసినాయి ఆయనకి, ఎస్సీ ఎస్టీలని కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా మోసం చేస్తుందో కూడా ప్రజలకు వివరిస్తున్నాం.
అంటే ఇది కాంగ్రెస్ పార్టీ టు బీఆర్ఎస్ పార్టీ లేదు, అంబేద్కర్ పేరును పెట్టింది మేమే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఇటు చూసి సచివాలయం సెక్రటేరియట్కి సంబంధించి సో మేమే అంబేద్కర్ పేరు పెట్టుకున్నాం, ఇంకోటి అత్యంత పొడుగున పెద్ద అంబేద్కర్ స్టాచ్యూ కూడా కట్టింది మేమే అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉంటారు.
స్టాచ్యూ కట్టినా అని చూపించుకుంటే కాదు, ఇవాళ మండల్ లెవెల్లో ఎన్ని విగ్రహాలు ఇన్కంప్లీట్గా ఉన్నాయి మండలాల చూసిరా మీరు? అంబేద్కర్ విగ్రహానికి ముసుగేసి పెడతారు, ఎందుకు? ఆడ లోకల్గా డబ్బులు లేక. మరి వీటిని గవర్నమెంట్ నుంచి 10 ఏళ్ళ కింద వాళ్ళు పాలించారు, ఇప్పుడు వీళ్ళు 1.5 సార్లు అయింది వీళ్ళు పాలు. మరి గవర్నమెంట్ డబ్బులతో ఆ విగ్రహాలు కంప్లీట్ చేయొచ్చు కదా, చేయాలి కదా. ఆ విగ్రహాలు కంప్లీట్ చేసి మరి ఓపెనింగ్స్ చేయొచ్చు కదా. మరి అంత ప్రేమ ఉంటే ఇన్నేళ్ళు పాలించిన కాంగ్రెస్ వాళ్ళు, దేశాన్ని పాలించిన వాళ్ళు, మరి కనీసం పార్లమెంట్లో అంబేద్కర్ గారి ఫోటో కూడా లేదే. అది మోదీ గారు వచ్చినాకనే కదా పార్లమెంట్లో అంబేద్కర్ గారి ఫోటో వచ్చింది. ఏం గుర్తిస్తారు వీళ్ళు? వీళ్ళు అన్ని డమ్మి వేషాలు.
అంబేద్కర్ పేరు చెప్పుకొని ఎస్సీ ఎస్టీ ప్రజలను మోసం చేసే
సో ఎన్నడూ లేని విధంగా బీజేపీ పార్టీకి సంబంధించి సో ఇప్పుడు సుమారుగా 13 రోజుల పాటు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఎందుకంటే రాజకీయం నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంది, అలాగే ఎస్సీ సంబంధించిన ఓట్లు, వీటి కోసం రాజకీయం కోసమే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు చేస్తున్నారా అని అడిగితే ఏం చెప్తారు?
సమస్య లేదు. ఎస్సీ ఎస్టీ వర్గాలను గుర్తించుకొని మరి వాళ్ళకి అంబేద్కర్ పేరు చెప్పుకొని ఎలాంటి మోసం చేస్తారో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వివరించుకుంటూ మరి ప్రజలకి బీజేపీ ఎస్సీ ఎస్టీలకు బీజేపీ ఏం చేసిందో తెలియాలి కదా. ఎంతసేపు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మా మీద దాడి చేస్తారు, బీజేపీ ఏం చేస్తారు, ఏం చేయబోతుంది, ఎస్సీలకు ఎస్టీలకు ఎంత పెద్ద పీఠం వేసారు అనేది చూపిస్తూ మరి ఆ మహానుభావుడు చేసిన సేవలకి గుర్తించుకొని మరి 13 రోజుల పాటు మేము ఈ యొక్క కార్యక్రమం.
సో ఇంకోటి ఎట్సు భూములకు సంబంధించి ఈరోజు ktr గారు సో డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. సో బీజేపీ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆ భూములు అమ్ముకునే ప్రయత్నం చేస్తారు, సుమారుగా 170 కోట్ల లావాదేవీలు కూడా ఇవన్నీ జరుగుతా ఉన్నాయని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు పనికిరాని ktr, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు ఒకటే టీం. వీళ్ళిద్దరు ఏంటంటే శాండ్విచ్, ఒక బ్రెడ్ మీద బ్రెడ్ ఏమో బీఆర్ఎస్, కింద బ్రెడ్ ఏమో కాంగ్రెస్, మధ్యలో స్టఫ్ ఓవరు ఎంఐఎం, దారుసలాం. ఈ ముగ్గురు కలిసి ప్రజలని ముగ్గురు కలిసే ఉంటారు. బీజేపీ నీతిగా చేసి నీతిమయంగా పోయే పార్టీ తప్పించి ఈ కొడుకుల లెక్క స్కాములు చేసేటోళ్ళు కాదు. ఈ 10 ఏళ్ళ నుంచి స్కాములు చేసి సిగ్గు లేకుండా లిక్కర్ స్కామ్ అయింది, కాళేశ్వరంలో స్కామ్, కనీసం గుడ్ల భక్తి అని చెప్తారు, పొద్దున్న లేవగానే యాగాలు చేసినా యజ్ఞాలు చేసినా అని చెప్పే kcr ఉన్నాడు. యాదాద్రి దేవాలయంలో స్కామ్ చేసారు, సిగ్గు లేకుండా మళ్ళీ మా పార్టీ మీద దుమ్మెత్తి పోసే. నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయన్నావు మరి పెట్రా బై ప్రూఫ్స్ ఉంటే పెట్టు. ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. లేకపోతే రేవంత్ రెడ్డి ఎలక్షన్కి ముందు ఏమేమి చెప్పిండు, నేను వీళ్ళది తీస్తా, తాట తీస్తా, పైసలు తీస్తా, 1,00,000 కోట్లు కక్కిస్తా అని చెప్పి ఇవాళ ఒక్క కేసు కాలేదే, ఏం మాట్లాడలేరే? ఏమైనా అయిందా? బయటకు వచ్చినాయి ఏమైనా కేసులు? ఫోన్ ట్యాపింగ్ కేసు అటే వీకే. లోపల లోపల అండర్స్టాండింగ్, వీళ్ళు ముగ్గురు పార్టీలు దొంగ పార్టీలు, ముగ్గురు పార్టీలు కలిసి ప్రజలని మోసగిస్తారు.
సో ఫైనల్గా చెప్పండి, ఇటు కవిత గారు మొన్న రీసెంట్గా సో అంబేద్కర్ ఇది మన ధర్నా చౌక్ కాడ సో జ్యోతిరావు పూలే అసెంబ్లీలో జ్యోతిరావు పూలే సంబంధించిన విద్యా విగ్రహం పెట్టాలి అండ్ బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి తను కొట్లాడుతున్నారు. దీన్ని ఎట్లా?
ఇప్పుడు చిత్తశుద్ధితోటి కొట్లాడితే చాలా సంతోషం, కానీ బీఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి ఏడుంది? చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. ఎంతసేపు ఏం స్కాములు చేద్దామా, గత ప్రభుత్వంలో చేసిన స్కాములని ఎట్లా డిఫెండ్ చేసుకుందాం అనే ప్రయత్నం తప్పితే మళ్ళీ వచ్చి తిరుగుతుందా మేడం? ఇప్పుడు లేదు లిక్కర్ రాని ఇప్పుడు తిరుగుతుంది. తిరగండి తిరగండి, మంచిదే కదా.
సో విన్నారు కదా, ఇది chikoti praveen గారు చెప్తారు. సో అంబేద్కర్ సంబంధించి ఏదైతే జయంతి ఉత్సవాలు సో ఘనంగా 13 రోజుల పాటు చేస్తామని చెప్పేసి కూడా వారు చెప్తాను. సో 13వ తారీఖుకి అంబేద్కర్ విగ్రహాలకు సంబంధించి శుద్ధి చేస్తాం, ఫస్ట్గా శుద్ధి చేసాం. ఈ విధంగా కంప్లీట్గా ఎన్నడూ లేని విధంగా దేశవ్యాప్తంగా సో 13 రోజుల పాటు చాలా ఘనంగా చేస్తామని చెప్పేసి chikoti praveen గారు చెప్తున్నాం. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, Vahini TV from Hyderabad.